అయినటువంటి సమయాన్ని ఒక ఐదు నిమిషాలు మాకు వెచ్చించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. మన జీవితంలో ఎన్నో విషయాలకు మనం సమయాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. మన పని పాటలకు, టీవీ సీరియల్కు, సినిమాలకు, ముసలమ్మ ముచ్చట్లకు, వ్యక్తిగత జీవితంలో అనేకమైన విషయాలు మాట్లాడుకునటానికి మనము సమయాన్ని ఉపయోగిస్తూ ఉన్నాం. కానీ మన జీవితము తదనంతరము మనిషి చనిపోయిన తర్వాత ఒక బ్రతుకున్నది అనేటువంటి విషయము చాలా మందికి తెలియదు. ఆ విషయమును గురించి మీకు తెలియపరచడానికి మేము ఈ దినమున మీ గ్రామాన్ని యేసుక్రీస్తు నామమున వచ్చి ఉన్నామండి. యేసు ప్రభు ఒక కులానికి మతానికి చెందినటువంటి వాడు కాదు. చాలా మంది యేసు ప్రభు వారు బ్రిటిష్ వారు తీసుకొచ్చినటువంటి దేవుడని ఒక ముద్ర అనేది వేశారు. కానీ ఇతను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక జాతికి కానీ కులానికి కానీ మతానికి కానీ సంబంధించినటువంటి దేవుడు కాదు. దేవుడు అనే వానికి కులముతో సంబంధం లేదు, మతముతో సంబంధము లేదు, రంగుతో సంబంధము లేదు. దేవుడు ఒక్కడే. దేవుడు మనిషిని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు మనిషి మంచి మార్గంలో నడవాలని కోరుతూ ఉన్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అని నరుడు. ఆ క్రీస్తు ద్వారానే మనము పరలోక రాజ్యంని సంపాదించుకోగలం. ఈ పరలోక రాజ్యాన్ని సంపాదించాలంటే మనము చేయవలసినటువంటి పని ఏంటంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన యెడల చాలు. యేసు ప్రభు సర్వమానవాళి కొరకు ఆయన ప్రాణ రక్తములను సిలువలో కార్చారు. అన్ని గ్రంథాల్లో రాయబడి ఉంది, రక్తము చిందించకుండా పాపక్షమాపణ లేదు అని, రక్త ప్రోక్షణం పాప వినాశనము అని అన్ని గ్రంథాల్లో వ్రాయబడి ఉందండి.
నేను మీరు వెళ్ళండి, నేను వెళ్ళండి.
దయచేసి చదువరులు మీరొకసారి తరిచి తరిచి ఆలోచన చేసి జ్ఞానమును వెతికి తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనల్ని ఎవరూ ప్రేమించలేరు. ఈ లోక ప్రేమలు శాశ్వతమైనవి కావు. మనిషికి శాంతి లేదు, సమాధానము లేదు. మనిషి అన్నీ కొనుక్కోగలడు, బట్టలు, తిండి, మనకు కావలసినటువంటి ప్రతి వస్తువును మనం కొనుక్కోగలం. కానీ శాంతి సమాధానాలు అనేవి మనము కొనుక్కు తెచ్చుకునేవి కాదు. అది దేవుడు మాత్రమే ఇవ్వగలడు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ హృదయంలో శాంతి ఉన్నదా? నిజముగా సమాధానం కలిగి మీరు జీవిస్తూ ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచించండి. మానవ జీవితానికి శాంతిని అనుగ్రహించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఆయన సర్వలోకమునకు దేవుడై ఉన్నాడు. నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును అని చెప్పారు. నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే ఒక సమాజానికి ఒక సవాలు యేసు ప్రభు వారు విసిరారు. ఏంటంటే, నాలో పాపం ఉందని మీరు ఎవరైనా నిరూపించగలరా? లేదా ప్రజల్లో ఉన్నటువంటి వారు మహాపురుషులు, మహాత్తరులు, గొప్పవారు అని పిలువబడుతున్నటువంటి వారు ఎవరైనా సరే మీలో పాపం లేదని ఎవరైనా రుజువు చేసుకోగలరా అని సమాజానికి ప్రభు వారు సవాలు విసిరారు. అది నేటికి కూడా ఎవరు దానికి సమాధానం అనేది చెప్పలేకపోయారు. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాపి. పాపిని క్షమించడానికి, పాపిని పరలోక రాజ్యానికి నడిపించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన నీకు శాంతినిస్తున్నాడు, ఆయన నీకు సమాధానమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమించి నిన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. దయచేసి మీరు ఆలోచించి, ఆగి ఆలోచించి మీ జీవితం కొరకు మరణ తదనంతరము నేను ఎక్కడికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి మోక్షం కావాలని, ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యం చేరుకోవాలని, ప్రతి ఒక్కరికి నేను చనిపోయిన తర్వాత దేవుని యొద్దకు వెళ్ళాలని ఆశ ఉంటది. కానీ అది ఎలా జరుగుతుంది అనే ఆలోచన అనేది లేదు. దయచేసి ఆలోచించాలని మీకు ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. యేసు క్రీస్తు ద్వారా పరలోక రాజ్యము, యేసు క్రీస్తు ద్వారా స్వర్గము, యేసు క్రీస్తు ద్వారా మనకు ఆ మోక్షము కలుగుతున్న. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా.